డిలీట్ చేసావా మరి? పొడుపు కథ చెప్పనా Lucky?
చెప్పు చెప్పు.
పొట్టిది పొడి గజ్జలది కమ్మటది నిన్ను రమ్మంది. ఎవరది చెప్పు మరి. ఈ పొడుపు కథ ఇప్పావనుకో నీకు ఒక కక్క ముక్క తెచ్చిస్తా, ఓకేనా? ఒక కథ చెప్పనా? ఒక ఊర్లోనంట ఒక రా ఒక ఒక పేదోడు ఉన్నాడంట. వాడికంట పాపం ఏమీ లేవంట. లేకపోతే వాడంట, ఇటు ఇను మరి చెప్తున్నాను,
ఆగు, చీదరొచ్చింది.
మరే వాడికి లేకపోయేసరికి దిగాలుగా కూర్చున్నాడంట. కూర్చుంటే వాడినంట, ఏంటి తాతయ్య అలా కూర్చున్నావు అని అడిగిందంట ఒక పాప వచ్చి. ఏం చేయనమ్మా, నా దగ్గర ఏమీ లేదు, బో తినలేదు ఇంత మట్టికి, అందుకే ఇంత దిగాలుగా కూర్చున్నానమ్మా అన్నాడంట. ఆగు తాతయ్య, మా ఇంటికి వెళ్ళి నీకు అన్నం తీసుకొస్తాను అన్నాడు. వద్దమ్మా, చిన్నపిల్లవి నువ్వు, మీ అమ్మోళ్ళు కొడతారు నిన్ను, వద్దులే తల్లి తేమాకు, నేను ఏదన్నా పని చేసుకొని తింటాను అన్నాడంట. ఆ పిల్ల అందంట, మా ఇంట్లోనే పని చేద్దు కానీ రా తాత అని తీసుకెళ్ళిందంట. తీసుకెళ్ళి, తాత తాత ఈ చి మా ఇంటికాడ ఉన్న ఈ మామిడి చెట్టు మామిడికాయలన్నీ కింద పడ్డాయి, ఇవన్నీ తట్టలో వేయి అందంట. అవన్నీ ఏరి ఆ తట్టలో వేసాడంట. అమ్మ అమ్మ ఆ తాత మామిడికాయలన్నీ ఏరి తట్టలో వేసాడు, ఆ తాతకు డబ్బులు ఇవ్వు అందంట. అదేంటే తర్వాత మనం ఏరుకునే వాళ్ళంగా తాతయ్యని ఎందుకు పిలిచాడు, తాతకు ఆకలేస్తుంది అన్నం పెట్టు అందంట. చిన్నపిల్లల మనసు ఎంత మంచిదో తెలుసా? అప్పుడు ఆ తాతకు అన్నం పెట్టిందంట. అర్థమైందా నీకు కథ? బాగుందా మరి? మరి ఇక నేను వేసిన పొడుపు కథ ఇప్పు.
ఎవరికొచ్చు మాకొచ్చా, నువ్వే చెప్పు.
నేనే చెప్పాలా?
నువ్వే చెప్పు పెద్దమ్మ.
పొట్టిది పొడి గజ్జలది కమ్మటిది నిన్ను రమ్మందంటే శనగ చెట్టురా, శనక్కాయల చెట్టు.
శనక్కాయ.
అది పొట్టిగా ఉంటుంది, దాని కిందన్న శనక్కాయలు గలగల గలగల గజ్జల్లాగా ఉంటాయి, కమ్మగా ఉంటుంది. దాన్ని చూడంగానే నన్ను రమ్మంటది, పరిగెత్తుకొని వెళ్తాం. అది శనగ చెట్టు. అర్థమైందా? అంతే.